హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడు మనకి వారాహి నవరాత్రులు పూర్తిగా వస్తున్నాయి కదా. ఇన్ని రోజులు నేను చేసుకున్న ఎన్ని ఈ తొమ్మిది రోజులు చేసుకున్న వీడియోస్ అనమాట. ఇవన్నీ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అయితే వారాహి నవరాత్రులు అంటే నేను కలసం పెట్టుకొని అఖండ దీపం పెట్టుకొని అలాగేం చేయలేదండి. నేను ఎప్పుడు ఒక త్రీ ఇయర్స్ నుండి నిత్య పూజలాగా ఆ లక్ష్మీదేవి అంశ కదా, నేను ఈ తొమ్మిది రోజులలో అమ్మవారికి పూజించుకున్నట్టే నేనైతే రెండు పూట్ల పూజ అయితే చేసుకున్నాను ప్రతిరోజుని. తొమ్మిది రోజులు కూడా ఈరోజు తొమ్మిదవ రోజు, రేపైతే ఉద్యాపన ఉద్వాసన కూడా అవుతుంది. ఆ వీడియో మళ్ళీ నేను పెడతాను, మీరు తప్పకుండా చూడండి. అయితే ఈ తొమ్మిది రోజులు ఫస్ట్ మొదటి రోజు అయితే మాత్రం నేను షోడశోపచార పూజ చేసుకున్నాను రెండు పూట్ల కూడా. తరువాత రోజుల నుండి నేను పంచోపచార పూజ చేసుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. ఒక త్రీ ఇయర్స్ నుండి నేనైతే ఇలాగే చేసుకుంటున్నాను. అయితే మనకి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో ఎక్కువగా శ్రీ వారాహి అమ్మవారిని అయితే భక్తులు పూజిస్తారు. ఈ నవరాత్రులనే మనము గుప్త నవరాత్రులని కూడా అంటాము. అలాగే వారాహి అమ్మవారు అంటే భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపమైతే తీసుకుంటారు. అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాలలో కూడా మనకి కనిపిస్తుంది. అనగా వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, మనకి సర్వసంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రములో కూడా వారాహి ధరణి ధ్రువ అని మనకి ఒక శ్లోకం కూడా కనిపిస్తుంది. అయితే వారాహి అమ్మవారి స్వరూపాన్ని మనం గమనిస్తే వరాహ ముఖముతో, అష్టభుజాలతో, శంకు చక్ర, హల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాస అంకుశ వరద అభయాస్తాలతో ప్రకాశిస్తూ మనకు అమ్మ దర్శనమిస్తారు. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి లేదా బృహద్వారాహి అని అంటారు. అలాగే అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా మనం పరిశీలనం చేస్తే ఆవిడ హలము అంటే నాగలి, ముసలము అంటే రోకలి ధరించి కనిపిస్తారు అమ్మ. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. మన పూర్వీకులు చేసే పని కదా. దీనిని బట్టి అమ్మవారు సస్యదేవత అని మనము అనుకుంటామన్నమాట. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే మనం అమ్మవారిని ఆషాఢ మాసంలో ఆషాఢ మాసంలో పూజించుకుంటామన్నమాట. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత. అయితే విశేషంగా ఆరాధన శక్తి ఆరాధన చేసేవారైతే పది రకాలుగా అమ్మవారిని అయితే పూజిస్తారు. మొదటిది ఉన్మత్త వారాహి, రెండవది బృహత్ వారాహి, మూడవది స్వప్న వారాహి, నాలుగవది కిరాత వారాహి, ఐదవది శ్వేత వారాహి, ఆరు ధూమ్ర వారాహి, ఏడు మహావారాహి, ఎనిమిది వార్తాళీ వారాహి, తొమ్మిది దండిని వారాహి, పది ఆది వారాహిగా అమ్మవారిని అయితే విశేషంగా మన శ్రీ విద్యోపాసకులు ఈ రకంగా భక్తులైతే పూజిస్తారనమాట అమ్మవారిని. అయితే మనము లక్ష్మీ అంశ కనుక లక్ష్మీదేవి పూజ మనమైతే ఎలా చేసుకుంటామో అలాగే అమ్మవారికి ఎవరైనా సరే చేసుకోవచ్చు. అమ్మవారికి ఉగ్రదేవత అని అంటారు కదా, చేసుకోకూడదని ఏమి లేదు. అమ్మ కదా, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ ఎప్పుడు మనకు హాని చేయదు కదా. ఈ వారాహిదేవి స్తోత్రాలు పఠనం చేయడం వలన ఈ తొమ్మిది రోజులలో దుఃఖాలు నశిస్తాయి. శ్రీ వారాహి అమ్మవారిని మనం తలచినంతనే శత్రువులు నిగ్రహింపబడతారంట. అలాగే తమ భక్తులకు అమ్మ ఎనలేని శుభాలను కలిగించును. తన భక్తుల యందు ఎల్లప్పుడూ అమ్మ దయ కలిగి ఉంటారు. కోరిన ఫలాలని శీఘ్రమే ప్రసాదిస్తారు అమ్మ. తన భక్తులకు విఘ్నాలు ఆపదలు కలగకుండా అమ్మవారు ఎల్లవేళలా కాపాడుతారన్నమాట. అయితే మనము విశేషంగా పూజలను కాదు, ఈ నా ఉత్తప్పుడు మనం పూజలు చేసుకుంటేనే ఫలితమైన పూజలు చేస్తాం కదా. అలాంటిది నవరాత్రులలో మనము వారాహి అమ్మవారిని లక్ష్మీ అంశగా పూజించుకుంటే పర్వాలేదు. నేనైతే మాత్రం ఒక త్రీ ఇయర్స్ నుండి అయితే పూజ అయితే చేస్తున్నాను అమ్మవారి పూజ. అంటే మొదటి రోజు నేను షోడశోపచార పూజ చేస్తాను. మిగతా రోజులన్నీ పంచోపచార పూజ, ఉదయం సాయంకాలము ధూపం దీపం నైవేద్యాలు అలంకారాలతో అమ్మ స్తోత్రాలు అన్నీ అయితే అష్టోత్తరాలు అన్నీ నేను చదువుకుంటాను. మన ఛానల్లో షార్ట్స్ ఉంటాయి, వీలైతే ఒకసారి చూడండి. ముందుగా గణపతి పూజతో నేను అమ్మవారి పూజ అయితే ప్రారంభిస్తాను. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తర్వాత దీపారాధన చేసుకుని దీపత్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంశ సర్వాన్ కామాంచ దేహి మే. మనం ఆచమనం చేసుకుంటాం. తర్వాత కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అజోషిదాయ నమః, ఓం నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్ర హరే శ్రీకృష్ణ బ్రహ్మ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిద ప్రోక్తం సర్వదేవ అవశంకరం సంకల్పం చెప్పుకుంటాము. ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ వారాహి దేవత ప్రీత్యర్థం సర్వేషాం గృహోద్భవానాం జీవానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనధాన్య సంవృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం సకలలోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం సర్వతోముఖాభివృద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ వారాహి దేవత ముద్దిశ్య యావత్ శక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అప్పుడు మనం ఘంటానాదం చేస్తూ ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం బోధీప బ్రహ్మ రూపేణ సర్వేషాం హృది సంస్థితః అని దీపారాధన చేసుకుంటాము. తర్వాత కలసం పెట్టుకున్న వాళ్ళు కలసారాధన చేస్తారు. తర్వాత కలసం అన్నీ అయ్యాక గణపతి పూజ చేస్తారు. సుముఖశ్చ దంతైశ్చ కపిలో గజకర్ణకాలం బోధరచ్చ వికటో విఘ్నరాజ గణాధిప అని గణపతి పూజ తర్వాత ప్రాణప్రతిష్ఠ అమ్మవారికి చేసుకుంటారు. అలాగే వాడ వారాహి అమ్మవారికి షోడశోపచార పూజ కూడా మనం చేసుకోవాలి. ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత అలాగే ఆసనము, అమ్మకి పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ఆభరణము అన్నీ అమ్మకి మనకి వీలైనన్ని మనము సమర్పించుకోవాలి. ఇప్పుడు అంగ ఆధాంగ పూజ అయితే చేసుకోవాలి. ఆధాంగ పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి స్తుతులు అయితే మనము కొన్ని చదువుకుంటాము. అనుగ్రహ స్తుతి, వారాహి స్తుతి అని అవన్నీ చదువుకున్న తర్వాత మనం అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకుంటాము. ఈ తొమ్మిది రోజులు చేయలేని వారు రేపు ఒక్కరోజు కూడా ఈ వ్రతాన్ని అయితే అమ్మవారి లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే వారాహి దేవి అష్టోత్తర శతనామావళి. ఓం వరాహ వదనాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం వరరూపిణ్యై నమః, ఓం క్రోడాననాయై నమః, ఓం కోలముఖ్యై నమః, ఓం జగదంబాయై నమః, ఓం తారుణ్యై నమః, ఓం విశ్వేశ్వర్యై నమః, ఓం శంఖిన్యై నమః, ఓం చక్రిణ్యై నమః, ఓం ఖడ్గశూల గదాహస్తాయై నమః, ఓం ముసలధారిణ్యై నమః, ఓం హలసకాది సమాయుక్తాయై నమః, ఓం భక్తానాం అభయప్రదాయై నమః. ఇలాగ అష్టోత్తరం మనం అమ్మవారిది చదువుకుంటాము. అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం అన్నీ సమర్పించుకుంటాము. సమర్పించుకున్న తర్వాత అప్పుడు మంత్రపుష్పం చదువుకొని అమ్మవారికి నమస్కారం అయితే చేసుకుంటాము. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు అయిన తర్వాత అయితే మాత్రం అమ్మవారికి ఉద్వాసన ఉద్యాపన అయితే రేపు జరుగుతుంది. రేపు చేసుకునే పూజ అయితే నేను ఆ వీడియో పెడతాను. ఇవైతే మాత్రం ఈ తొమ్మిది రోజులు నేను చేసుకునే పూజ వీడియోస్ అనమాట. నేను ఏ రోజు ఆ రోజు అయితే మాత్రం ఓన్లీ షార్ట్సే పెట్టాను. ఇప్పుడు మొత్తం అయితే నేను ఈ వీడియో పెట్టాను. ఇలాగ మొదటి రోజు షోడశోపచార పూజ, మిగతా రోజులన్నీ నేను అమ్మవారికి పంచోపచార పూజతో చేసుకున్నాను. అలాగే గోరింటాకుతోని ఈరోజు తొమ్మిదవ రోజు కదా, గోరింటాకుతోని కూడా పూజ చేసుకున్నాను. అలాగే నూట ఎనిమిది గులాబీలతో కూడా అమ్మవారికి అయితే నేను పూజ చేసుకున్నాను.
ఒకవేళ మీలో ఎవరైనా చెయ్యకపోయినా సరే రేపు ఒక్కరోజు అయితే మాత్రం తప్పకుండా చేసుకోండి అమ్మవారి పూజ. లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకోండి, లేదంటే లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని అయినా రేపు ఒక్కరోజైనా చేసుకోండి. ఎందుకంటే మనం మామూలప్పుడే చాలా చాలా పూజలన్నీ అమ్మవార్లకు చేసుకుంటాం కదా, ఇటువంటి విశేషమైన నవరాత్రులలో మనం చేసుకుంటే ఇంకా మనకి విశేషమైన ఫలితం అనమాట. మనము ఉగ్రదేవతలు అని తా తాంత్రిక విద్య అని శ్రీ విద్య ఉపాసకులు చేసినట్టు అలాగేం మనం చేసుకోం కదా. నిత్య పూజా విధానంలో భాగంగా మన గృహిణులందరము ఇలాగా నవరాత్రులలోన సంవత్సరానికి నాలుగు నవరాత్రులు వస్తాయి. ఏ నవరాత్రుల్లో ఆ పూజలు చేసుకుంటే ఆ తొమ్మిది రోజులు మామూలు అప్పుడు చేసుకునే రెండు పూటలు చేసుకునే పూజ కన్నా రెట్టింపు ఫలితం అయితే మనకు కలుగుతుంది. అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే కదా. ఇలాగ ధూపం దీపం నైవేద్యాలు అన్నీ అమ్మకు సమర్పించుకొని చివరిగా మంగళహారతి కూడా అమ్మవారికి ఇచ్చుకోవాలి. చివరిగా మనమైతే మంగళహారతి అయితే ఇచ్చుకోవాలి అమ్మవారికి. అమ్మని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. మనము మనస్ఫూర్తిగా మన మనసు అమ్మవారికి పెడితే అమ్మవారికి అన్నీ తెలుస్తాయి అన్నమాట. మనము ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి అని ఏమీ ఉండదు. మనం నిత్య పూజల మాదిరిగా ఈ వారాహి దేవి నవరాత్రులు కూడా చేసుకుంటే చాలా మంచిది. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమదిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే.
సమస్తలోకా సుఖినో భవంతు.